Hi friends, welcome to our channel. Tidco హౌసెస్కి సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ తెలుసుకుందాము. ఇక్కడ హెడింగ్ చూసుకుంటే మనకి ఒక రూపాయికే ఇళ్ల రిజిస్ట్రేషన్లు అని వచ్చింది. Tidco గృహాలపై కేబినెట్ నిర్ణయము. Tidco నిర్మించిన మూడు వందల చదరపు అడుగుల గృహాలను ఒక్క రూపాయికే పేదలకి రిజిస్ట్రేషన్ చేయాలి అని మంత్రివర్గ సమావేశం నిర్ణయించింది. ఈ నిర్ణయం ద్వారా ఒక లక్ష నలభై మూడు వేల ఆరు వందల మంది పేదలు లబ్ధి పొందుతారని మంత్రి పేర్ని నాని చెప్పారు. లబ్ధిదారుడు చెల్లించాల్సిన యాభై వేల రూపాయలని ఇరవై ఐదు వేలకి కుదించడంతో ప్రభుత్వంపై నూట పది కోట్లు భారం పడనుంది. నాలుగు వందల ముప్పై చదరపు అడుగుల ఇళ్లకి లక్ష రూపాయలు లబ్ధిదారుడు వాటా చెల్లించాల్సి ఉండగా యాభై శాతం తగ్గించామని, ఫలితంగా ప్రభుత్వంపై మూడు వందల డెబ్బై ఒకటి కోట్ల రూపాయల భారం పడనుందని మంత్రి తెలిపారు. ఇప్పటికే లబ్ధిదారుని వాటా పూర్తిగా చెల్లించిన వారికి తగ్గింపు మినహాయించి మిగిలిన నగదును త్వరలోనే లబ్ధిదారునికి ఇవ్వాలని కేబినెట్ నిర్ణయం తీసుకుంది. అదేవిధంగా రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ ఒకటి నుంచి ప్రైవేటు లేఅవుట్లలో సామాజిక అవసరాలకి కేటాయిస్తున్న పది సెంట్ల భూమికి అదనంగా మరో ఐదు సెంట్ల భూమిని ప్రభుత్వానికి బదలాయించాలి అన్న ప్రతిపాదనకి మంత్రిమండలి ఆమోదముద్ర వేసింది. ప్రైవేటు లేఅవుట్లలో ఐదు సెంట్ల స్థలం లభ్యత కాని పక్షంలో మూడు కిలోమీటర్ల దూరం లోపల కొనుగోలు చేసి కలెక్టర్కి అప్పచెప్పాలి అని నిర్ణయం తీసుకున్నారు. అనుమతి లేకుండా లేఅవుట్స్ వేసిన చోట రిజిస్ట్రేషన్స్ నిలుపుదల చేయడంతో పాటు నీటి కుళాయి కనెక్షన్స్, విద్యుత్ కనెక్షన్స్ ఇవ్వకూడదు అని కేబినెట్ నిర్ణయం తీసుకుంది. సో Tidco హౌసెస్కి సంబంధించి నిన్న జరిగిన కేబినెట్ సమావేశంలో ఏపీ ప్రభుత్వం అయితే కొన్ని మినహాయింపులు ఇచ్చింది. సో ఇది ఫ్రెండ్స్ Tidco హౌసెస్కి సంబంధించిన కొన్ని important updates. Friends, if you like this video, like, share and subscribe. Thanks for watching our video friends.